సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. ఉద్యోగులకు సంబంధించి వేతనాలు ఇవ్వలేదని విధులు బహిష్కరించిన మున్సిపల్ కార్మికులు. వేతనాలు ఇవ్వలేదని ఇక్కడ మున్సిపల్ కార్మికులు అయితే విధులు బహిష్కరించడం జరిగింది. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మున్సిపాలిటీలో 41 మంది పారిశుధ్య కార్మికులు తమకు 2 నెలల వేతనాలు అందక తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నామని తక్షణమే వేతనాలు చెల్లించాలని కోరుతూ విధులు అయితే బహిష్కరించి స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో నిరసన వ్యక్తం అయితే చేస్తూ ఉన్నారు. 2 రోజులుగా మెయిన్ రోడ్లపై పారిశుధ్య కార్మికులు చెత్తా చెదారం శుభ్రం చేయకపోవడంతో అపరిశుభ్రంగా మారి రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తంగా చూసుకుంటే తక్షణమే అధికారులు జోక్యం చేసుకొని కార్మికులకు వేతనాలు చెల్లించి మున్సిపల్ ప్రజల అసౌకర్యాన్ని తొలగించాలని చెప్పేసి స్థానికులు అయితే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా తెలంగాణలో ఊహించని షాక్ అయితే మనకి ఈ ఉద్యోగులు అయితే ఇవ్వడం, కార్మికులు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.